రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యాలయాలకు నోటీసులు ఇస్తున్న జీవీఎంసీ అధికారుల నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. ఎందుకంటే అక్రమ కట్టడాలు ఎవరు చేపట్టినా అక్రమ నిర్మాణాలు అక్రమ కట్టడాలే. అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టడం అనేది చట్టవిరుద్ధం. దీనిని ఎవరైనా పాటించాల్సిందే. అయితే ఇక్కడ కేవలం వైసీపీ నిర్మాణం చేస్తున్న కార్యాలయాలకు మాత్రమే నోటీసులు ఇవ్వడం రాజకీయ కోణంలోనే చూడాల్సి వస్తుంది. ఎందుకంటే అనకాపల్లి పట్టణానికి వస్తే చాలామంది ప్రైవేట్ వ్యక్తులు అనేక నిర్మాణాలు ఎటువంటి అనుమతులు లేకుండా చేపడుతున్నారు. అయినా జీవీఎంసీ అధికారులు నోరు మెదపడం లేదు. ఎందుకంటే వాళ్ళకి రావాల్సిన కమిషన్లు కానీ ఆమ్యామ్యాలు కానీ దండిగా అందడమే దీనికి కారణం. ఒక పక్క ఇరిగేషన్ స్థలాలు కూడా, అంటే ఉదాహరణకు ఎల్లయ్య కాలువకు ఆనుకొని అనేక భవన నిర్మాణాలతో పాటు దేవాలయాలు కూడా నిర్మాణాలు చేపట్టిన ఇరిగేషన్ శాఖ కానీ ఇటు జీవీఎంసీ శాఖ కానీ పట్టించుకోకపోవడం శోచనీయం. ఈ నిర్మాణాలు జరగడం వల్ల ముంపు ప్రాంతాలకు గురై రేపు ఏవైనా జలవిలయం వస్తే ఇబ్బందులు పడేది సామాన్య ప్రజానీకమే. అలాగే ఇటువంటి నిర్మాణాలపై కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం, అందులో ముఖ్యంగా కొణతాల రామకృష్ణ మంత్రిగా ఉన్న సమయంలో ఆయన అనేక ప్రాజెక్టులకు రూపకల్పన చేశారు. ఎల్లయ్య కాలువకు ఆనుకొని ఎటువంటి అక్రమ నిర్మాణాలు ఉండకూడదని. కానీ ప్రస్తుతం ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందిన నేపథ్యంలో ఎల్లయ్య కాలువకు ఆనుకొని ఉన్న ప్రతి అక్రమ నిర్మాణానికి నోటీసులు ఇచ్చి బాధ్యులపై చర్యలు తీసుకుంటారని, అలాగే ఎక్కడ ప్లాన్లకు విరుద్ధంగా జరుగుతున్న నిర్మాణాలపైన అన్నిటిపైన దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని క్వశ్చన్ ఛానల్.